Om Vishwakarma TV channel ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సరస్వతి విశ్వకర్మ. ఒక నిరుపేద విశ్వకర్మ ఆడబిడ్డకు పుస్తమెట్టలు అందించిన చింతమడక శ్రీనివాస్ చారి. ఈరోజు దిల్సుఖ్ నగర్ విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో 22వ తేదీన కొత్తపేటలో జరిగే ఒక పేద విశ్వబ్రాహ్మణ కుటుంబం వారి కుమార్తె వివాహానికి స్వర్ణ పుస్తమెట్టలు దాత సంఘ గౌరవ సలహాదారులు శ్రీ చింతమడక శ్రీనివాసాచారి గారి చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షుడు శ్రీ రామదాసు రవిచారి, ప్రధాన కార్యదర్శి తుడిమిళ్ళ లవకుమార్, కోశాధికారి రాగిఫణి వెంకటరమణ, ఉపాధ్యక్షుడు శ్రీ రామదాసు వెంకటాచారి, బావోజు రవి, విశిష్ట సలహాదారులు శ్రీ రామదాసు గోవర్ధనాచారి, సంఘ గౌరవ సలహాదారులు పోదారి నరసింహాచారి, సంఘ మాజీ అధ్యక్షుడు కీర్తిగారి అనంతాచారి, శ్రీ రామదాసు తిరుపతిచారి, దాసోజు ప్రభాకరాచారి తదితరులు పాల్గొన్నారు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
మార్గం గజాననుషం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఓం భవస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. శ్రీ ఓం గాయత్రీ అమ్మవారికి నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శతమానం భవతి శతాయుష్యేవేంద్రియం ప్రతిష్టతి.
జై బోలో విశ్వకర్మ భగవానికి
జై. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి
జై. గోవిందమ్మకు జై. జై స్వాముల వారికి జై. ఈశ్వరి మాతకు
జై.